రెండు ప్రింట్అవుట్లు వచ్చినాయి సార్. విజయ్కి పెట్టే చూడు, చెప్పేసేదా? చంద్రబాబు నాయుడు గారు ఆయన కుమారుణ్ణి లోకేష్ని తీసుకొని 2 రోజుల నుంచి దావోస్ డబ్బా వాయిస్తా దావోస్లో పర్యటన చేస్తున్నాడు. సాధారణంగా ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడుల కోసం ఇటువంటి సదస్సులకు వెళ్ళడం, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల దగ్గరైనా చర్చించడం, వాళ్ళని ఆహ్వానించడం, దాని ద్వారా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవాలని చెప్పి ఆలోచన చేయడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే మీరు బహుశా గమనిస్తే నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు గారు దావోస్కు వెళ్ళినా తన చెత్త రాజకీయాలని, తన చెత్త మనస్తత్వాన్ని ఏమాత్రం నిస్సంకోచంగా అందరి ముందు దారుణమైనటువంటి అబద్ధాలు మాట్లాడడం, అక్కడ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం. చంద్రబాబు ఒక ఆకు చదివితే కొడుకు 2 ఆకులు చదివినట్టుగా ఆయన తనయుడు ఏదేదో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేటువంటిది మనం చూసాం. అంటే ఏ విధంగా ఉంది అంటే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు అమలు కావడం లేదు, కాబట్టి వాటికి డైవర్షన్ పాలిటిక్స్, ఎవరన్నా అడుగుతారేమో హామీలు అమలు కాలేదని, కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, నీకున్నటువంటిది ఈ రాష్ట్రంలో చెప్పుకోదగినటువంటిది ఏమి లేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్, రాజకీయంగా కక్షలు, కక్ష సాధింపులు ఇటువంటివి ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చెప్పుకోవడానికి ఏమీ లేక ఈరోజు బురద జల్లేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రారంభించాడు. ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు తనంత మేధావి లేను అని చెప్పుకుంటున్నాడు, ఆయనకు ఆయనే సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నాడు.
లోకేష్ పరిస్థితి చూస్తే ఆయన పాప నాయన్ని పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. ఏదో చెప్తారు కదా, పరడబ్బా పరస్పర డబ్బా అన్నట్టుగా, మా నాన్నని మించినటువంటి వాడు ఈ సృష్టిలోనే లేడు అని చెప్పి ఆయన తనయుడు ఆయనకి ఆయన వాళ్ళ నాయనకి సర్టిఫికేట్ ఇస్తున్నాడు. అక్కడికి పోయినటువంటి వ్యక్తులు అసలు మనం ఎందుకు వచ్చాం, పెట్టుబడుల కోసం వచ్చామా, దాని గురించి మనం ఆలోచన చేస్తున్నామా, దాన్ని ఏ విధంగా ఆకర్షించాం వదిలిపెట్టి ఈ రాష్ట్రానికి భావ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి మిగతా వాళ్ళు అంటే మంత్రులేమో లోకేష్ను పొగుడుతున్నారు, లోకేష్ ఏమో చంద్రబాబు నాయుడు పొగిడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికోసరంగా ఈరపులో స్థిరపడినటువంటి టీడీపీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందు గంటల కొద్ది కంఠశోష ఏదేదో అంటే పోయినటువంటి లక్ష్యం ఏంది, మీరు అక్కడ చేసేటువంటి రాజకీయ ఉపన్యాసాలు ఏంది, అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మామూలుగా దావోస్ని వేదికగా చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారా, లేదా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారా, లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడున్నటువంటి ఎల్లో మీడియాను ఉపయోగించుకొని రోజు తిట్టాడు ఇక్కడ రాయించుకునే వాళ్ళు మళ్ళీ దావోస్ వెళ్ళి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడ మాట్లాడాల్సినటువంటి పని లేదు. అయినా సరే పాపం ఆయన కొడుకు చెప్పాడు, 2004లో చంద్రబాబు నాయుడు గారు కనుక ఓడిపోకుండా ఉండి ఉంటే రాష్ట్రం పరిస్థితి వేరుగా ఉండేది. అవును, రాష్ట్రం పరిస్థితి వేరుగానే ఉండేది, రాష్ట్రం అధోగతి పాలైంది, అనుమానం లేకుండా. 2004లో రాజశేఖర రెడ్డి గారు కాకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిచి ఉంటే రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది అధోగతి పాలై ఉండేది, వల్లకాడుగా మారిపోయి ఉండేది. దాన్ని ఆయన 2000లోనే ఆయనకి ఆయన మేము గాను 2004లో గెలిచి ఉంటే ఓడిపోకుండా ఉండుంటే రాష్ట్ర పరిస్థితి వేరుగా ఉండేది అనేటువంటిది. ఆ రోజుకి పిల్లవాడు చెడ్డీలు వేసుకొని తిరుగుతున్నాడు హైదరాబాద్లో, ఏదో పెద్ద అనుభవం ఉన్నటువంటి వాడిలా 2004లోనే మేము కానీ గెలిచి ఉంటే మేము కంటిన్యూటీగా ఉంటే బ్రహ్మాండంగా ఉండేది అని చెప్పి చెప్పాను. నేను అడుగుతున్నా, ఒకవేళ 2004లో మీరే కనుక గెలిచి ఉండి ఉంటే ఇల్లు ఉండేదా? 108 లాంటి సేవ 6 పథకం తీసుకొచ్చిండే వాళ్ళ రైతులకు ఉచిత విద్యుత్ అంది. కాబట్టి అన్ని రకాలైనటువంటి వాళ్ళు చంద్రబాబు ఓడిపోయాడు కాబట్టి దాదాపుగా ఈరోజు ఒక్కసారి చూస్తే రైతులు, యువత, కార్మికులు అన్ని రకాలైనటువంటి వర్గాలకి మేలు కలిగించారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు 54 మూతపడ్డాయి. ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేశాడు. అటువంటి పరిస్థితుల్లో అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలతో పాటు ఆ రోజు ఆర్టీసీ కూడా మూతపడకుండా దానిని కొనసాగించినటువంటి ఘనత ఒకసారి గుర్తు చేసుకుంటే అది రాజశేఖర రెడ్డి గారు. వ్యవసాయం చంద్రబాబు నాయుడు దండగా అంటే మరలా పండగ అయినట్టుగా చేశాడు. హైదరాబాద్ కన్నా హైదరాబాద్ భాగ్యనగరాన్ని నేనే చేశానని చెప్పుకోలేకపోయా, ఏముంది దాంట్లో, పెద్ద అసహ్యం లేదు కదా అని జయించి చెప్పుకోవడానికి ఏ కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి ఏదన్నా మాట్లాడితే ఎవరన్నా నవ్వుతారేమో, మనకి ఎంత అసహ్యంగా ఉంటుంది అనేటువంటిది ఏమీ లేకుండా దేశ విదేశాలకు వెళ్ళినా సరే ఏమి జంకు బంకు లేకుండా అబద్ధాలు చెప్పడం అనేటువంటిది అలవాటు అయిపోయింది ప్రాణానికి. కాబట్టి ఈరోజు ఔటర్ రింగ్ వచ్చింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరు పూర్తి చేశారు? ల్యాండ్ భూసేకరణ పూర్తి చేయలేకపోయావు నువ్వు నీ హయాంలో. ఏదో చాలా విజన్ ఉండేటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి నువ్వు భూసేకరణ పూర్తి చేయలేక రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత శంషాబాద్ విమానాశ్రయంలో కట్టాడు. ఔటర్ రింగ్ రోడ్ ఈ రోజు మనం వెళ్ళినా సరే హైదరాబాద్ లో ఔటర్ రింగ్ రోడ్ గురించి చాలా మంది నీలాంటి వాడికి 10 జన్మలు ఎత్తినా సరే రానటువంటి ఆలోచన. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నువ్వు తిట్టడం కాదు, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిన్ను నువ్వు పోగొట్టుకునే ముందు ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం అభివృద్ధి జరిగింది అనేటువంటిది కూడా అవలోకనం చేసుకుంటే నీకన్నా బాగా జరిగిందా అభివృద్ధి లేదా అనేటువంటి దానికి నీకే సమాధానం వస్తుంది. కాబట్టి ఆ రోజు మీ బాబు కనుక గెలిచుంటే, బాబు నాయన లోకేష్, ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది వల్లకాడుగా మారి ఇప్పటికే మరలా అయితే ఉన్నారో అందరూ అప్పుడు కొంతమంది వలసపోయినారు, మిగతా కొర కూడా వలసపోయినారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వ్యవసాయం మీద మరలా ఆశలు ఏర్పడి ఎక్కడెక్కడో పాపం రైల్వే స్టేషన్ లో అడుక్కు తింటున్నటువంటి పేద రైతులు మరలా తిరిగి గ్రామాల్లోకి వచ్చి వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది, గుర్తు తెచ్చుకుంటే మంచిది. అదేవిధంగా పాపం ఏం చెప్పాడు, ఈయన పెద్ద ఇదైనట్టుగా ప్రతిసారి పాపం విజయం అనేటువంటిది ఈయనకి ఎదురు లేనట్టుగా మీ పరిస్థితి ఏంది? 2004లో గెలవడం ఏంది? అసలు మీరు ఎప్పుడు గెలిచారో ఒకసారి చెప్పండి. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేతిలోకి ఏ విధంగా పోయింది? 95లో 94లో రామారావు గారు గెలిచారు. అప్పుడు మీ బాబు లేడు, చంద్రబాబు లేడు. 95లో రామారావుకు వెన్నుపోటు పొడిచి పెరుక్కున్నారు, వాస్తవమా కాదా? 95లో రామారావుకు వెన్నుపోటు పొడిచారా, లేదా జనాలు 95లో మీ నాయన తీసుకున్నప్పుడు మీ నాయన చూసి ఓట్లు వేశారా? 94లో పాప రామారావు గారిని చూసి ఓటు వేస్తే ఆయనకు వెన్నుపోటు పొడిచి 95లో నువ్వు పార్టీ పెరుక్కున్నావు. 95లో మీరు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మీ గొప్పతనం ఏమీ లేదు, దాన్ని ఒప్పుకుంటారా కనీసం? అది కూడా మా గొప్పతనమే. ఆ రోజు రామారావు గారిని కాదు, మా తాతను చూసేలేదు, మా బాబుని చూసే ఓట్లు వేసినారు, మా తాతను మేమే ముఖ్యమంత్రి చేసామని చెప్పుకోదలుచుకుంటే ఆయన చేయగలిగేది ఏం లేదు. అది కూడా చెప్పుకోవడానికి కూడా మీరేమి సందేహించేటువంటి వ్యక్తులు కాదు, అదేమో చెప్పగలరు, ధైర్యంగా ఆ మాట అయినా చెప్పగలరు. కానీ 95లో మీరు వెన్నుపోటు పొడిచారు, పెరుక్కున్నారనేటువంటిది ప్రజలందరికీ తెలిసినటువంటి అర్ధాంతరంగా దించేయడం, ఆయన మీద సానుభూతి రావడం, ఆ రోజు మీరు ఆయనతో జత కట్టడం, 99లో బీజేపీతో పొత్తు పెట్టుకుని 99లో మరలా అధికారంలోకి వచ్చారు. 2004 ఒంటరిగా పోటీ చేశారు, అడ్రస్ లేరు. 2009 అడ్రస్ లేరు, మళ్ళా మహాకూటమి అన్ని రకరకాలైనటువంటి పెట్టుకుని అడ్రస్ లేకుండా ఓడిపోయారు. 2014 వచ్చేటప్పటికి మరలా ఆ రోజు పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ వేవు మీరు అందరు కలిసి 2014లో ఒక కూటమిలాగా ఏర్పడి 2014లో అధికారంలోకి వచ్చారు. 2019లో పరిస్థితి ఏంది? విడిపోయిన తర్వాత మిమ్మల్ని మరలా ప్రజలు అడ్రస్ లేకుండా చేశారు. మరలా 2024 వచ్చేటప్పటికి ఇదే మోడీ అవసరం వచ్చింది. ఎన్ని మాటలు మాట్లాడారు మోడీని మీరు అంతకుముందు? మోడీ వల్ల అసలు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు అయితే who are you అని చెప్పి వచ్చిన అన్నటువంటి ఇంగ్లీష్లో ఢిల్లీలో కూర్చొని ఏమేమి మాట్లాడాడో. నేను I'm a father of Lokesh, I'm a grandfather of పిల్లడి పేరు ఏం పేరు? ఎంతే ఉంది ఆ పిల్లడి పేరు? అయ్యా దేవాన్స్. Who are you అని అడిగిండు. అటువంటి అడిగినటువంటి వాడు, ఆ who are you అని అడిగినటువంటి వాడే మరలా ఆయన దగ్గరికి పోయి మరలా కాళ్ళ వేళబడి వాళ్ళందరితో పొత్తు కలిపి మరలా ఏదైతే పాపం ఆ పవన్ అయితే పాపం అప్పుడు చెప్పాడు పవన్ కళ్యాణ్ మా కుటుంబ సభ్యుల్ని విమర్శించాడు, లోకేష్ వదిలిపెట్టిన అన్నాడు. మళ్ళీ ఆయన అందరినీ కలుపుకొని అందరు కలిసి ఒక 2024లో మరలా మీరు తిరిగి అధికారంలోకి వచ్చారు. కాబట్టి మీరు చేసినటువంటివి ఏంటి అంటే 2014లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత తమరు చేసినటువంటి ఘనకార్యాలు విభజన సమస్యలు. ఆ రోజు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి విభజన సమస్యలు ఏ పరిష్కారం కాలే. తమరు ఓటు కోటు పుణ్యమా అని చెప్పి అర్ధాంతరంగా వదిలేసేసి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టి అక్కడి నుంచి పాలాయనం చిత్తగించి అమరావతికి వచ్చారు. అన్ని విధాల ఆరోగ్యశ్రీ లాంటి పథకాలను నిర్వీర్యం చేశారు, నిరుద్యోగులు పెంచారు. మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏమన్నా ఉంటే స్కాములు తప్ప రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేశారు. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మీ హయాంలో నెరవేర్చలేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరలా ఈరోజు మీరు వాపును చూసి బలుపు అనుకొని ఏదో గాలి బుడగలను చూసి బ్రహ్మాండంగా పెద్ద పెద్ద బెలూన్లుగా మీరు ఊహించుకొని ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి మీ వాపు తగ్గిన రోజు, మీ ఈ బుడగలన్నీ పేలిన రోజు ఒకటే గుర్తుంచుకోండి. మీరు అనుకుంటున్నారు ఈరోజు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నారు, మీరు ప్రజలే మీ బుక్కులు రాస్తున్నారు. ఈరోజు మీరు చేసినటువంటి పాపాల చిట్టా, నువ్వు ఆ రోజు రెడ్ బుక్ రాశానని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా తిరిగి నువ్వు ఒక్కడో రాయడం కాదు, ప్రజలు ఎప్పటికప్పుడు మీ పాపాల చిట్టా రాస్తున్నారు, గుర్తుంచుకోండి. శాశ్వతంగా అధికారం అనేటువంటిది ఈసారి కోల్పోతే మీరు రాష్ట్రంలో కూడా తిరగరు, మళ్ళీ మీరు నేరుగా స్విట్జర్లాండ్కి వెళ్ళిపోవాల్సిందే, దావోస్కి వెళ్ళిపోయి అక్కడే ఉండాల్సిందే శాశ్వతంగా. అటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కలుగుతున్నాయి. రాష్ట్రంలో మీ మీద ఆ స్థాయిలో వ్యతిరేకత ఉంది. చంద్రబాబు నాయుడు, నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను, ఏమాత్రం బిడీ పట్టంలే, ఏమాత్రం సిగ్గుపడటంలే, సత్యనారాయణలా మైక్రోసాఫ్ట్ లో ఉద్యోగం సాధించడానికి నేను కారణం అని చెప్పి చెప్పాడు. మరలా అంతకుముందే చెప్పాను నేను, సత్యనారాయణ చరిత్ర తెలుసా? సత్యనారాయణ ఎప్పుడు పనిచేశాడు? అసలు సత్యనారాయణ మైక్రోసాఫ్ట్ కి సంబంధించి ముందు మైక్రోసాఫ్ట్ గురించి మాట్లాడొస్తే మైక్రోసాఫ్ట్ ఎక్కడొచ్చింది? 1998లో ఒక టెంపరీ సెటప్ లో నడిచింది.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు 42 ఎకరా, 42 ఎకరాల 25 సెంట్లు భూమి వాళ్ళకి కేటాయిస్తే 2004 నవంబర్ 15వ తేదీ దానిని పూర్తి చేసి దానిని ప్రారంభించాడు ఆయన. ఆ ప్రాజెక్ట్ని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అంత బహుశా అమెరికా తర్వాత అతిపెద్ద మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చింది హైదరాబాద్లోనే, రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే. నీ హయాంలో రాలేదు. 1992లో మైక్రోసాఫ్ట్లో చేరాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పా ఒకసారి, సత్యనారాయణలా మీరు ఒకసారి కొట్టి చూడండి, ఎవరన్నా గూగుల్కి వెళ్ళి సత్యనారాయణ మైక్రోసాఫ్ట్లో ఎప్పుడు చేరాడు, ఎప్పుడు ఉద్యోగం ప్రారంభించాడు? 1992లో. అప్పుడు నువ్వు రామారావు వెన్నుపోటు కూడా పడకపోతివే, ముఖ్యమంత్రి కాకపోతివే. నువ్వెట్టా ఈరోజు వచ్చి నేను నా సత్యనారాయణ నేను పెట్టినటువంటి మైక్రోసాఫ్ట్లో చదివి అక్కడ బ్రహ్మాండంగా వృద్ధిలోకి వచ్చాడని చెప్పి గబ్బు మాటలు తప్ప, అబద్ధాలు తప్ప వాస్తవాలు అనేటువంటివి నువ్వు నోటుకుండా రాకపోయా. నీకు రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా మునిశాపం ఉండే, నిజం మాట్లాడితే తల ఒక్కలైపోద్దని చెప్పి. కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి ఆ తలను అబద్ధాలు చెప్పడం తప్ప వేరే పనే లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఏముంది? ఆర్భాటం, ప్రచారం, అబద్ధాలు తప్ప రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు వల్ల ఒరిగింది ఏదన్నా ఉందంటే, చంద్రబాబు నాయుడు దావోస్కి ఎన్నిసార్లు పోయాడు? కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం, జాకీలు పెట్టి లేపడానికి మీడియా సంస్థలు వాళ్ళకి పోయి ఉన్నాయో లేని అన్నీ చెప్పడం, రకరకాలుగా అరచేతిలో స్వర్గం చూపించాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఇదిగో ఇవన్నీ మీకు సంబంధించినటువంటి పత్రికలు రాసినటువంటివే. రాష్ట్రానికి 150 సంస్థలు ఈనాడులో ప్రధానంగా వచ్చినటువంటి ఆర్టికల్. పాపం ఈనాడు వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు చూసుకుంటే ఏమొచ్చాయనేటువంటిది తెలుస్తుంది. రైళ్ల కర్మాగారం, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, మామూలు రైలు కూడా నాయన, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, హైబ్రిడ్ క్లౌడ్, మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి హైబ్రిడ్ క్లౌడ్ వస్తుందని చెప్పి సౌదీ అరాంకో రాష్ట్రానికి భారీ రిఫైనరీ ఇక్కడికి కృష్ణపట్నంలో ఏర్పాటుకి సౌదీ అరామ్కో రెడీ. కృష్ణపట్నంలో నేను దాదాపుగా 10 సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడ శాసనసభ్యుడిగా. పాపం చంద్రబాబు నాయుడు చెప్పింది ఇంతవరకు రాలే, మళ్ళీ ఇప్పుడేమైనా వస్తుందో చూద్దాం. కనీసం రాష్ట్రానికి ఎయిర్ బస్, మామూలు బస్సులు అనుకునేది విమానం, ఇది ఎయిర్ బస్ అంటే రాష్ట్రానికి ఎయిర్ బస్. ఇదన్నీ ఈనాడు ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా రాసినటువంటి ఆర్టికల్స్. ఇదిగో రాష్ట్రానికి ఎయిర్ బస్ అనేటువంటిది 25/1/2018 ఈనాడు రాసినటువంటి కథనం. రాష్ట్రానికి ఎయిర్ బస్, అలీబాబా, వీళ్ళు అలీబాబా అరడదం దొంగల అవతారం ఎత్తారు తప్ప ఈ కంపెనీ రాలే. ప్రముఖ వ్యాపార సంస్థ అలీబాబా వచ్చేసిందని చెప్పి చంద్రబాబు చెప్పినటువంటిది. మామూలుగా చెప్పడం కూడా ఏం చెప్పాడు, భారత్లో రెండో డేటా సెంటర్ ఇంట్లోనే, దీని గురించి చెప్పడం కూడా వచ్చేసింది అలీబాబా అని చెప్పి. దానికి సంబంధించినటువంటి దాంట్లో అందరూ వరుస పెట్టి ఆంధ్రాకు అలీబాబా, ఆంధ్రాలోనే అలీబాబా అంటే మళ్ళీ ఆంధ్రాకి అలీబాబా దేనికి అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ప్రతి దగ్గర అదే ఆంధ్రాకి అలీబాబా వరుస పెట్టి ఓదర కొట్టినటువంటి కామెంట్స్ ఇవన్నీ. ప్రకాశం జిల్లాకి జిందాలు, వాళ్ళని ఆ జిందాల్ కంపెనీ వచ్చేటువంటి దానిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తీసుకొస్తే ఆ హీరోయిన్ కేసు ఒకటి అడ్డం పెట్టి వాళ్ళని ధరిమిస్తుంది. తమరి కనకార్యం ఏంటంటే వచ్చినటువంటి దాన్ని స్వార్థ రాజకీయాల కోసం ఏదో ఒక హీరోయిన్ చేత కంప్లైంట్ ఇప్పించి ఆ మన వాళ్ళందరినీ కేసులు బుక్ చేస్తే వాళ్ళు పరారీ వెళ్ళిపోతారు. ఎందుకు రాయినా ఇక్కడ రాగానే నేను మొదలు పెట్టారు వీళ్ళిద్దరు అబ్బా కొడుకులు అని చెప్పి చెప్పాను నేను. హ్యాపీగా ఏపీ కంట రేపిద్దరు తిరిగి వస్తారు. అంతకుముందు వచ్చింది హ్యాపీగా ఏపీకి, ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చేది కూడా హ్యాపీగా వస్తారు ఏపీకి. అక్కడి నుంచి ఏమి పెట్టుబడి లేకున్నా వీళ్ళిద్దరు మాత్రం హ్యాపీగా వస్తారు ఏపీకి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటివి ఇచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది నువ్వు చెప్పినటువంటి వాటిల్లో 2014 2019 మధ్య 5 సార్లు 4 సార్లు నువ్వు పోయావు, ఒకసారి మీ కొడుకు పోయాడు. ఏమన్నా ఇదిగో మేము చెప్పినటువంటి వాటిలో ఈరోజు నేను చెప్పినటువంటి ఎయిర్ బస్ వచ్చిందా, మీరు సంబంధించినటువంటి దాంట్లో ఏదైనా అలీబాబా వచ్చిందా, వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారా, ఏం జరిగిందనేటువంటి చెప్తే ప్రచారం కోసం కోట్లు ఖర్చు పెట్టారు. ఈసారి అయితే ఒక అడుగు ముందుకేసి అక్కడ ఉన్నటువంటి నేషనల్ ఛానల్స్ కూడా కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చారు. వీళ్ళు చాలరు నాకు, నా కెపాసిటీకి అనుకున్నాడేమో పాపం. ఈనాడు ఆంధ్రజ్యోతి నాకు సరిపోదు, వీళ్ళంతా రీజనల్ లోకల్ కదా వీళ్ళు అని చెప్పి అనుకున్నాడేమో. అందుకని ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేషనల్ ఛానల్స్ అందరూ వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో జీవోల మీద జీవోలు విడుదల చేశారు. నేషనల్ ఛానల్స్ సంబంధించి కోట్లాది రూపాయలు జీవోలు విడుదల చేశారు. మళ్ళీ ఎంత సిగ్గుమాలినటువంటిదంటే, అంటే వీళ్ళు చేసేటువంటి పనులు ఇది ఒక ట్విట్టర్ బాబు, ఇది ఒక ట్వీట్ నాయన, ఇదేంటి ఇది ఇన్వెస్ట్ ఇన్ ఏపీ, దీనికోసం ఒక ట్వీట్ చేశారు. దీంట్లో ఏంది, Stone Craft group officials meet Nara Lokesh at Davos to discuss setting up a world class golf city in Andhra Pradesh. ఈ స్టోన్ క్రాఫ్ట్ అనేటువంటిది ఇది దావోస్ లో కలిశారంట పాపం వాళ్ళు, లోకేష్ పెడతాం గోల్ఫ్ కోర్ట్ అని చెప్పి. ఇది ఉండేది హైదరాబాద్ లో. ఇది వాళ్ళ అడ్రస్, రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ ఇది. ఇదిగో వాళ్ళ అడ్రస్ ఏంది, 6-3-1109/1 Raj Bhavan road, Somajiguda, Hyderabad. హైదరాబాద్ లో ఉండేటువంటి వీళ్ళు వాళ్ళు ఆయన దావోస్ లో కలిసి ఆయనకి ఇన్వెస్ట్ చేస్తాం గల్ఫ్ కోర్టు అని చెప్పి చెప్పారంట. ఆడదాకా పోయి పాపం వాళ్ళకేమన్నా జలబొట్టి డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్పామన్నా విమానంలో పోయారేమో తెలియదు. పోయి ఆడకపోయి చెప్పారని చెప్పి అక్కడ ఇన్వెస్ట్ ఇన్ ఏపీ అని చెప్పి పెట్టాడు. తీరా చూస్తే ఆ కంపెనీ ఉండేది ఎక్కడ, రియల్ ఎస్టేట్ కంపెనీ, హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి ఆ కంపెనీ ఉండేది రాజ్భవన్ రోడ్లో. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కలవడానికి పాప హైదరాబాద్ నుంచి విజయవాడ కలవడానికి టైం దొరకలేదు, లేకపోతే వీళ్ళు అక్కడికేమైనా టైం వాడికి రమ్మన్నారు, ఇక్కడ మాకు బిజీగా ఉన్నాము, ఇక్కడ మేము ఉండేదానికి వీలు కాదు కాబట్టి అక్కడికి రమ్మని చెప్పారో తెలియదు. కానీ మీ పరిస్థితులు ఇది. ఎందుకు మీరు అనవసరంగా ప్రజలకు పాపం తెలియకుండా అమాయకులను నిరుద్యోగులను మోసం చేయడానికి మేము కోట్లాది రూపాయలు తీసుకొని తెచ్చినవేందో కూడా చెప్తాం.
ఇవన్నీ మేము చెప్పినటువంటి రాష్ట్రంలో ప్రారంభమైన ఉత్పత్తులను కూడా ప్రారంభించాయి. టెక్ మహీంద్రా CEO 200 కోట్ల పెట్టుబడితో ఇథనాల్ ప్లాంట్ పెట్టి పెట్టుబడి పెట్టి ఇథనాల్ ప్లాంట్ పెట్టి ఉత్పత్తి కూడా ప్రారంభమైంది. ఆదాని గ్రూప్ 60,000 కోట్లతో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటు చేసి భూములు కూడా కేటాయించాం. ఆ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. 37,000 కోట్లతో గ్రీన్ కో ఒప్పందం చేసుకుని ఓవరకల్లో భూములు కేటాయించాం. ఉత్పత్తి కూడా ప్రారంభం కావడం చకాచక జరిగిపోయాయి. పాపం ఈ మధ్య డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు అని చెప్పి ప్రశంసించి వచ్చాడు. ఈ ప్రాజెక్టు బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు గ్రీన్ కో అని చెప్పారు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. అదేవిధంగా దాదాపుగా గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కి సంబంధించి 28,000 కోట్ల రూపాయలతో ఒప్పందం చేసుకుని దాదాపుగా ఆ పనులు కూడా ఈరోజు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల ఉద్యోగాలు వచ్చాయి, ఉపాధి అవకాశాలు కలిగాయి, లక్షల మందికి అవకాశాలు మెరుగుపడ్డాయి. కాబట్టి ఏదైనా ఒక పర్యటనకు వెళ్ళినప్పుడు ప్రజలకు సంబంధించి నువ్వు పెట్టుబడులు తీసుకురావడం, ఆ పెట్టుబడులకు సంబంధించి ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా చేయాలనేటువంటి తపన తాపత్రయం ఉండకుండా మీరు ఉన్నటువంటి సమయం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడం, తోలనాటం, దానికోసం ఉపయోగించి ఈరోజు ఇంత నీతి మాలినటువంటి విధంగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగుల మీద, ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత మీద వీళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేటువంటి ఆలోచన ఉంటే దయచేసి ప్రచారం కోసం ప్రోకలాడకండి, ప్రచారం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టకండి. వాళ్ళ పట్ల చిత్తశుద్ధితో ఏమేమితే కనుకట్టు విద్యలు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసేటువంటి పరిస్థితి తీసుకురావద్దు. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి గలీజు పనులు చేసి రాష్ట్ర ప్రతిష్ట పరువు పాడు చేయకుండా హైదరాబాద్లో ఉండే కంపెనీకి దావోస్లో మాకు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది రాష్ట్ర పరువు తీయకుండా దయచేసి చిత్తశుద్ధితో తప్ప అక్కడికి కూడా వెళ్ళి ఇక్కడ రోజు తిడుతున్నారు, రోజు మా మీద పత్రికలు రాస్తా ఉన్నాయి, ఉని లేని అన్నయ్య అని అన్ని రాస్తా ఉన్నాయి, సంబంధం లేనటువంటి వార్తలన్నీ రాస్తున్నాయి. మీకు ఏది ఇష్టం అనుకుంటే ఇది ఈ రోజు రాయండి అంటే రాసేస్తున్నారు, అది వాస్తవా అవాస్తవమైనటువంటిది చూసుకోకుండా. కాబట్టి ఇక్కడ బురద చల్లేటువంటి కార్యక్రమం అంటే మళ్ళా ఫ్లైట్లో బకెట్లో బకెట్లో బురద తీసుకెళ్లి ఆడ తల్లి ఆడ సంతోషపడి వాళ్ళందరి దగ్గర ఎక్కడో యూరోప్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి గంటలు గంటలు వాళ్ళ కంట శోష, వాళ్ళ పాప ఆవిడంతలతో అల్లాడిపోతున్నారు మీ దెబ్బకు తట్టుకోలేక. కాబట్టి ఇటువంటి దయచేసి ఇటువంటివి లేకుండా ఇప్పటికైనా చిత్తశుద్ధితో మీరు దావోస్ వెళ్ళారు కాబట్టి అక్కడ ఏదన్నా ఈ రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పెట్టుబడులు పరిశ్రమలు వస్తే దాని మీద దృష్టి పెట్టండి, దాని మీద చిత్తశుద్ధిగా పనిచేయండి. 2014 2019 మధ్య మీరు చేసినటువంటి దావోస్ పర్యటనలో రాష్ట్రానికి వరగబెట్టింది శూన్యం. కాబట్టి మరలా ప్రజల డబ్బుని మీరు మీ విలాసాలకు ఖర్చు పెట్టుకోకుండా, మీ ప్రచారానికి వాడుకోకుండా దయచేసి ఇప్పటికైనా చిత్తశుద్ధితో దావోస్ పర్యటన విజయవంతంగా పూర్తి చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి భిన్నంగా మీరు ప్రవర్తిస్తే భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిదని మీకు హితవు చెబుతున్నాం.
సార్, మీరు చెప్పిన టెక్ మహీంద్రా కానీ అదానీ కానీ ఇద్దరు ఇండియాలో ఉండేవాళ్ళు. వాళ్ళు ఇండియాలో కలవచ్చు కదా, అక్కడ దావోస్ ఎందుకు కలవచ్చు
కాదు కాదు, నీకు అందుకనే పాప నీకు కొంచెం సబ్జెక్ట్ తక్కువ నీకు.
సార్?
ఇవన్నీ కంపెనీస్ అన్ని సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ఆంధ్రాలో ఉండరు వాళ్ళు, ఇండియాలో ఉండరు వాళ్ళు, బయట ఎన్ఆర్ఐస్ ఉంటారు.
సార్.
అర్థమైందా? ఎవడు ఎక్కడ ఉంటాడు తెలియదు, ఆ కంపెనీ ఇక్కడ ఉంటుంది. అందుకని చెప్పి ఆదాని అనేటువంటి వాడికి మొన్న మీరే రాస్తే ఆయన అమెరికాలో చేసాడు, అది చేసాడు, ఇది చేసాడు అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి వాళ్ళు ఎక్కడ దీని అవసరం ఉంటుందో అక్కడికి పోయి మారుస్తారు తప్ప, ఇప్పుడు దావోస్కి అందరూ వెళ్తారు, పరిశ్రమలు కాదు. రియల్ ఎస్టేట్ వాడు పోయి గల్ఫ్ పరిశ్రమ పెట్టాలంటే అది బెటర్. ఈ గలీజ్ పనులంటే ఇప్పుడేంది ఈ గల్ఫ్లు రియల్ ఎస్టేట్. ఇప్పుడు నేను ఇక్కడ నెల్లూరులో బిల్డింగ్ కట్టడానికి నెల్లూరులో కడతానా బిల్డింగ్, నేను మన ఢిల్లీకి పోయి నెల్లూరులో బిల్డింగ్ కడతానని చెప్తానా?
అంటే
కాబట్టి వీళ్ళు మల్టీనేషనల్ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వాడు ఇండియా వాడైనా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏముంది అనేటువంటిది చూసి అక్కడ వాళ్ళ అవసరాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకి ఇచ్చేటువంటి ఏమి ఇస్తారు, ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తారు అనేటువంటి దాని మీద మాట్లాడతారు. ఈ గల్ఫ్ కోర్టులు, దీనికి సంబంధించినటువంటి స్థలం కేటాయించడం వీటి కోసం కాదు. ఆంధ్రాలో మేము గల్ఫ్ కోర్టు పెడతాం,
5 సంవత్సరాల కాలంలో ఒక్కసారే దావోస్కి వెళ్ళారు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి.
అవసరం లేదు.
ఎందుకని వెళ్ళలేకపోయారు
నేనే చెప్పా ఒకసారి వెళ్ళాడు, చూశాడు, ఎంతవరకు తీసుకురావాలో అంతవరకు తీసాడు. అందుకే నేను చెప్పా, మీరు 5 సార్లు ఫ్లైట్లు వేసుకొని ప్రజల డబ్బు తీసుకుని విలాసం ఖర్చు పెట్టడం, ఎన్నిసార్లు వెళ్ళామనేటువంటిది కాదు అవసరం. ఎంత తీసుకురాగలిగాం, ఎంత పెట్టుబడులు సఫలీకృతమయ్యాయి, మెటీరియలైజ్ అయ్యేది అనేది ఇంపార్టెంట్. అందుకని ముఖ్యమంత్రి గారే వెళ్ళాలా, చంద్రబాబు గారు లాగా ఆయన వెళ్ళి ఆయనే ఉండాలా, ఆయన వల్లనే ఒరిగిందనాలి అనేటువంటి ఆలోచన చేసేటువంటి వాడు కాదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతినిధి బృందం వెళ్ళాలా, వాళ్ళ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి is of doing business గురించి చెప్పాలా, దాని ద్వారా పెట్టుబడులను ఆకర్షించాలా, ఈ రాష్ట్రం ముందుండాలా, ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని గురించి పెట్టుబడులు రావాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటే కాదు కదా. ఈయన ఏంటంటే ఎవరు రాకపోయినా పెట్టుబడులు వచ్చినా రాకపోయినా నాకు ప్రచారం వస్తే చాలు అనేటువంటి దురుద్దేశం కలిగినటువంటి వాడు కాబట్టి ఇతను మాత్రం నువ్వు చెప్పిన ఆన్సర్లోనే
సార్? ఇప్పుడు అయితే మీరు ఇన్ని పెట్టుబడులు తెచ్చారు కదా, ఈ పెట్టుబడులు తెచ్చినా మీరు చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యారా గతంలో?
చెప్పుకోవడానికి ఫెయిల్ కావడం కాదు, అది అనవసరమైనటువంటి ఆర్భాటం లేదని ముందే చెప్పాను నేను. మేము ఎప్పుడు ఆర్భాటాలకు దూరంగా ఉన్నాం. ఇతను చేసేది రవ్వంతా, ప్రచారం కొండంత, మాది చేసింది కొండంత, ప్రచారం రవ్వంత. ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేశాం, ప్రజలు రాష్ట్రం కోసం పనిచేయాలనుకున్నాం. అది మా బాధ్యతగా భావించాడు జగన్మోహన్ రెడ్డి గారు. మా పార్టీ దాన్ని బాధ్యతగా భావించింది. అంతే తప్ప ఈ డొప్పు కొట్టుకుంటా మామూలుగా ఎన్డీటీవీ వాళ్ళకి ₹1 కోటి, ఇంకొక సిఎన్బి ఛానల్కి ఎంత డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ తోటే తీసుకెళ్లి విమానంలో వాళ్ళందరి ఖర్చులు పెట్టి వాళ్ళందరి దగ్గర రోజు వాళ్ళు ప్రమోట్ చేయడానికి అనేటువంటి ఆలోచన చేసి ఏముంది, ప్రజల సొత్తు చంద్రబాబు జల్సా చేయడమే అది.